ఏపీలో హైకోర్టు ఆదేశాల తర్వాత గత కొంతకాలంగా వాహనదారులపైన పోలీసులు అయితే చుక్కలు చూపిస్తున్నారని చెప్పాలి. మరి ఆ హైకోర్టు ఆదేశాల ప్రకారం అందులో ఉన్నటువంటి చట్టంలో ఉన్న నిబంధనల్ని తీసి దుమ్ము దులిపి అమలు చేయటం ప్రారంభించారు. మరి దీంతో పలు చోట్ల వేల రూపాయలు ఫైన్లు కడుతున్నారు. ప్రజలు భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి. మరి దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రోడ్డు ప్రమాదాల నివారణ పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలని, అట్లాగే ఈ నిబంధనల ఉల్లంఘన పైన అవగాహన కల్పించిన తరువాతే చలానాలు విధించే అంశాన్ని పరిశీలించాలని స్పష్టం చేశారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపే వారికి దాని ఆవశ్యకతను వివరించాలని, భారీ ఎత్తున చలానాలు వేయాలన్నటువంటి ఈ ప్రతిపాదన సున్నితంగా ఆయన తిరస్కరించినట్లు, అయితే చలానాలు వేసి ప్రజలు భయభ్రాంతులకు గురి చేయడం సరికా మంచిది కాదు అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. అయితే ఈ క్రమంలో హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి అని అధికారులు ముందు వారి దృష్టికి తీసుకువెళ్ళాలి. ముందుగా హెల్మెట్, సీటు బెల్ట్ లేకుండా వాహనాలు నడిపే వారికి అవగా అవగాహన కల్పించడంతో పాటు ఆ నిబంధనలను ఉల్లంఘిస్తున్నారనేటటువంటి విషయాన్ని వారి ఫోన్లకు మెసేజ్లు పంపాలని, ఆ తరువాత కూడా వారి నిబంధనలు ఉల్లంఘిస్తుంటే అప్పుడు చలానాలు వేయాలని స్పష్టం చేశారు. దీనివలన నిబంధనలు ఉల్లంఘించిన వారికి తాను తప్పు చేసినందువల్లే చలానాలు వచ్చాయి, కట్టాల్సి వస్తుంది అన్నటువంటి భావన ఏర్పడుతుంది. ఆ విధంగా ప్రమాదాల నివారణ అయ్యేటటువంటి ఆవశ్యకత వస్తుందని చెప్పినటువంటిది. నమస్తే.